కాంగ్రెస్ పార్టీ దేశ ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలే ముఖ్యమని భావిస్తోంది. జర్మనీ, అమెరికా పర్యటనల్లో రాహుల్ గాంధీ దేశ ఆర్థిక వ్యవస్థను తక్కువ చేస్తూ వ్యాఖ్యలు చేశారు. పృథ్వీరాజ్ చౌహాన్ అయితే ఆపరేషన్ సింధూర్లో మనం ఓడిపోయామని, వైమానిక దళం వెనకడుగు వేసిందని అన్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ pakistan పార్టీగా మారిపోతోందని బీజేపీ విమర్శిస్తోంది. ఒకవైపు ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారేందుకు భారత్ ప్రయత్నిస్తుంటే ప్రతిపక్ష కాంగ్రెస్ మాత్రం దేశ పరువు తీయటానికి ఏమాత్రం వెనకాడట్లేదు. ఇటీవల జర్మనీ పర్యటనలో ఉన్న ఆయన బీఎండబ్ల్యూ ప్లాంటును సందర్శించారు. ప్రపంచంలోని పెద్ద ఆర్థిక వ్యవస్థలన్నీ తయారీ రంగంలోనే ముందున్నాయన్నారు. కానీ భారత్లో మాత్రం తయారీ రంగం వెనుకంజలో ఉందని, గతంతో పోలిస్తే తయారీ తగ్గిందని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలపై కేంద్ర ప్రభుత్వం సహా అన్ని రాజకీయ పార్టీలు తీవ్రంగా విమర్శించాయి. విదేశీ గడ్డపై ఆయన చేసిన వ్యాఖ్యల్ని కేంద్ర మంత్రులు ఖండించారు. కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి దేశ వ్యతిరేక పార్టీగానే ముద్రపడిందని బీజేపీ విమర్శించింది. రాహుల్ వెళ్లిన ప్రతి విదేశీ పర్యటనలో ఇలాగే దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేశారని గుర్తు చేస్తోంది. గతంలో కొలంబియాలో జరిగిన ఓ సమావేశంలోనూ భారత్లో ప్రజాస్వామ్యం లేదని అన్న ఆయన భారత్ని చైనాతో పోల్చారు. రెండు వేల ఇరవై మూడులో కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో జరిగిన సదస్సులో సైతం ఇవే వ్యాఖ్యలు చేసినప్పుడు దేశంలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొన్నారు. దేశంలో మతతత్వం పెరుగుతోందని సింగపూర్లో సైతం చెప్పారు. అప్పట్లో సైతం విదేశాల్లో జరిగే కార్యక్రమాల్లో భారత్ను తక్కువ చేసి మాట్లాడిన ఆయన తీరును పలు రాజకీయ పార్టీలు ఖండించాయి. భారత్కు ప్రపంచానికి నాయకత్వం వహించే లక్షణాలు లేవని సైతం అన్నారు. ఇలా ప్రతి సందర్భంలోనూ రాహుల్ గాంధీ, ఇతర కాంగ్రెస్ నేతలు దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. ఇక కాంగ్రెస్ నేత పృథ్వీరాజ్ చౌహాన్ అయితే ఏకంగా ఆపరేషన్ సింధూర్పై చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. ఆపరేషన్ సింధూర్ మొదటి రోజే మనం ఓడిపోయామని, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే నిజమని, ఆ రోజు పాక్ గగనతలంలో మన యుద్ధ విమానాలు కూలిపోయాయని అన్నారు. తరువాత ఒక్కటి కూడా ఎగరలేదని, చివరికి వైమానిక దళం యుద్ధంలో వెనక్కి తగ్గిందని ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు సైతం కాంగ్రెస్ పార్టీని డిఫెన్స్లోకి తోసేశాయి. పదాతి దళాలు ఒక్క కిలోమీటర్ కూడా ముందుకు వెళ్లలేదని, ఇందుకోసమే పన్నెండు లక్షల మందితో సైన్యాన్ని నిర్వహించడం ఎందుకని ఆయన ప్రశ్నించారు. వారిని వేరే పనికి ఉపయోగించుకోవాలన్నారు. ఈ వ్యాఖ్యలపై బీజేపీ మండిపడింది. రాహుల్ గాంధీ సహా కాంగ్రెస్ నేతలు దేశాన్ని, సైనికుల్ని తరచుగా అవమానిస్తున్నారని, అసలు కాంగ్రెస్ భారత్లోని పార్టీయా లేదా pakistan పార్టీయా అని వ్యంగ్యంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఈ దేశంలో ఉంటూ ఈ దేశంలో రాజకీయాలు చేస్తూ దేశానికి వ్యతిరేకంగా ఎలా మాట్లాడతారని ప్రశ్నిస్తున్నారు. స్వతంత్రానికి ముందు నుంచే కాంగ్రెస్ దేశానికి వ్యతిరేకంగా పనిచేసిన ఆధారాలున్నాయని బీజేపీ ఆరోపిస్తోంది. ఆ ఆరోపణలకు అనుగుణంగానే కాంగ్రెస్ సైతం దేశ రక్షణ, దౌత్యపరమైన అంశాల్ని విదేశాల్లో విమర్శలు చేస్తూ వస్తోంది. కాంగ్రెస్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, దేశ రాజకీయాలు వేరు, దేశ ప్రయోజనాలు వేరు. అంతర్గతంగా ఎన్ని విమర్శలైనా చేసుకోవచ్చు, కానీ దేశం బయట మాత్రం ఐక్యతను చూపించాల్సి ఉంటుంది. కేవలం కొన్ని రాజకీయ ప్రయోజనాల కోసం దేశ భద్రతను, దేశ బలాన్ని తక్కువ చేయాల్సిన అవసరం లేదు. అంతకుముందు కేసీ వేణుగోపాల్, జైరాం రమేష్ సైతం ఇలాంటి దేశ వ్యతిరేక వ్యాఖ్యలు చేశారు. సోనియా గాంధీ సైతం రాజ్యాంగబద్ధ పదవుల్ని అవమానించారని బీజేపీ నేతలు విమర్శిస్తున్నారు. బీజేపీ ఒక అడుగు ముందుకేసి వీళ్లందరిపై ఫిర్యాదులు సైతం ఇచ్చింది. ఇప్పటికైనా కాంగ్రెస్ నేతలు విదేశీ పర్యటనల్లో దేశాన్ని అవమానించటం మానుకోవాలి. రాజకీయాలు, దేశ ప్రయోజనాల మధ్య ఒక విభజన రేఖను గీసుకోవాలి. రాహుల్ గాంధీ ఈ దేశంలో రాజకీయాలు చేస్తూ విదేశాల్లో అనుచిత వ్యాఖ్యలు చేయటాన్ని భారతీయ రాజకీయ సమాజం గమనిస్తోందని గుర్తుంచుకోవాలి.